ప్రవహించే నీటిలోనే స్నానం చేయమంటారు? అసలు ఉత్తప్పుడును Karthika Masam సరే సరే అంటే ఇలాగా కాలవలు, లేదు నది, లేదా సముద్రము, జలపాతము. మరి అందరికీ కుదురుతుందండి? కాలువ ఒడ్డున ఉంటే వెళ్ళి స్నానం చేస్తారు, నదికి దగ్గరలో ఉంటే స్నానం చేస్తారు. మరి దూరంగా ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పట్టణాలు ఉంటాయి హైదరాబాద్ లాంటి చోట్ల, మరి ఊరు నుంచి కాలువ ఉంటుంది, మురుగు కాలువ తప్ప. ఎలాగండి ఇది? ఎందుకు ఇది అంటే దీనికి సమాధానం ఉందండి. ప్రవహించే నీటిలో ఎందుకు స్నానం చేయాలి అంటే, ఒకప్పుడు ఇప్పుడు కృతయుగం నాటి ప్రాంతాల్లో అప్పుడే అంగిరసులనే మహర్షులు వాళ్ళు తపస్సులు చేసి గొప్ప పేరు తెచ్చుకుని, వాళ్ళు సంతానం ఏం లేదు, పిల్లలు వాళ్ళు లేరు వాళ్ళకి. ఈ పైకి లోకానికి వెళ్ళిపోతున్నారు, స్వర్గానికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ తపస్సు ఏం చేయాలనుకున్నారు. ఈ తపస్సు ఉంటే ఈ పుణ్యఫలం వల్ల స్వర్గానికి వెడతారు, పుణ్యం తగ్గిపోగానే మళ్ళీ భూలోకంలో పుడతారు, మేము పుట్టకూడదనుకున్నారు. అంటే ఏం చేయాలి? తపస్సు ఖర్చు పెట్టేయాలి. ఖర్చు పెట్టేయాలంటే ఏనాలాంటి వాడికో ఇచ్చేసారు కూడా తపస్సు, వెంటనే నేను మర్నాడు బోర్డు కట్టేస్తా, చూసుకో కాసుకో తీసుకో అని చెప్పి తపస్సు నేర్పబడను, వారానికి నలభై వేలు. ఇప్పుడు చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నారు. కానీ ఆ మహర్షులు అలా చెయ్యలేదు. ఈ తపశ్శక్తి అందరికీ ఉపయోగించాలని చెప్పి అంగిరస సువర్గలోకం ఎంత అప్సు దీక్షాన్ తపసీ ప్రావేశయన్. వాళ్ళు ఏ దీక్షతో తపస్సు చేశారో ఆ దీక్షని తపస్సుని ప్రవహించే నీళ్ళల్లో అట్టే పెట్టారట. ఎందుకని? తీర్థే స్నాతి తీర్థమేవ సమానానాం భవతి. ఎవడైతే ప్రవహించే నీటిలో స్నానం చేస్తాడో వాడికి దీక్ష కలుగుతుంది, తపస్సు కలుగుతుంది, మంచి కలుగుతుంది వాడికి. తద్వారా వాడు చేస్తున్న పని మీద దృష్టి పెడతాడు, తద్వారా వాడి శరీరంలో ఆరోగ్యం బాగా ఉంటుంది. అలాంటివన్నీ జరుగుతాయి. అంటే మహర్షులు ఎంత గొప్పవాళ్ళో చూడండి. అందుకని ప్రవహించే నీటిలో స్నానం చెయ్యాలి, ఇది కారణము. మీరు నమ్మరా? మీరు నమ్మే చెప్పాలి కదా. మీ ఇళ్లల్లో బామ్మలు అమ్మమ్మలు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకప్పుడు పల్లెటూళ్ళలోనూ నీళ్లు పట్టరావడానికని వెళ్ళి చెరువులకు వెళ్ళేవారు. బిందె ముంచి తెచ్చేవారు కాదు, శుభ్రమైన నీళ్ళేవి తాగడానికే. కానీ బిందె ముంచేవారు కాదు. ముందు ఏం చేసేవారు? బిందెతో నీళ్ళని ఇలా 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 తోసి అప్పుడు పట్టుకుని, ఏ తుక్కేం లేదు కదమ్మా, ఏమో ఆలోచించండి, వాళ్ళకే కారణం తెలియదు. అలాగే ఇళ్లల్లో కూడా బాత్రూమ్ ఉండేవి కాదు అప్పట్లో, ట్యాంకులు ఇవన్నీ. అప్పుడు ఏమిటి, బకెట్లో నీళ్లు పోసేవారు. స్నానం చేసేటప్పుడు శుభ్రంగానే ఉన్నాయి కదా, వేడి నీళ్ళు బాగానే ఉన్నాయి. కానీ ఒకసారి చేత్తోటి ఇలా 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 అనేవారు.
అలాగే బకెట్తో నీళ్లు తోడాలనుకోండి, బకెట్ మునిగింది, చేత మునిగింది, కానీ మళ్ళీ తాడు సార్ రెండు సార్లు బుడుంగ్ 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 అని వచ్చేసారు. ఏమిటి చేతస్థమా? కాదు, వాళ్ళకి తెలియకుండానే వేదం చెప్పింది, ప్రవహించే నీటిలో స్నానం చెయ్యి. అందుకనే బిందెతోటి ఇలా తోసినా, బకెట్టు ముంచినా, చేత్తోటి కదిపినా నీళ్ల లోపల కెరటాలు వస్తున్నాయి. దానివల్ల ఏం జరుగుతుంది? ప్రవహించే నీటిలో ఉన్న స్నానం చేసినట్టు అయ్యింది. ఇదొక కథ వేదంలో. ఇంకో కథ ఏమిటో తెలుసా అండి? వృత్రాసుడనే రాక్షసుడు పరమ దుర్మార్గుడు, గొప్ప తపస్శాలి. ఇంద్రుడు వాణ్ణి చంపాడు. చంపినప్పుడు వాడిలో ఉండే తపశ్శక్తి ప్రవహించే నీళ్లలో కలిసింది. అది చూచిన భృగు మహర్షి చెప్పాడు, ఒరేయ్ వృత్రాడు తపశ్శక్తి ఉందిరా దీంట్లోనూ, అంగిరసుల శక్తి ఉందిరా, నీకు క్షేమం కలుగుతుందిరా బాబు. అందుకని ప్రవహించే నీటిలోనే స్నానం చెయ్యాలి. అందుకని కార్తీక మాసంలో కూడా అగ్ని నుంచి నీళ్లు పుట్టాయి కదా, మరి నీళ్ళు ఎక్కడున్నాయి? అగో అగ్ని నుంచే, అగ్ని లోపలే నీళ్లున్నాయి. అందుకనే చూడండి, అగ్ని వల్లనే నీళ్లుంటాయి, నీళ్ల వల్లనే అగ్ని ఆరిపోతుంది. చమత్కారం ఇదంతా కూడా. అందుకని ప్రవహించే నీటిలో స్నానం చెయ్యాలి. అప్పుడు ఒకళ్ళు అడిగారు మమ్మల్ని, అయ్యా ఇంట్లో ముసలాళ్ళండి, ఒంట్లో బాగుండలేదు, ఆ నీళ్ళు ఎలా చేయగలరండి? పిచ్చివాడా, దీనికి కూడా వరుణదేవుడి కొడుకు పుష్కరుడు అన్న ఆయన ఓ షార్ట్కట్ చెప్పాడు బాబు. ఏమిటో తెలుసా? నువ్వు స్నానం చేసే నీళ్ళలో ఓ రెండు చిటికలు ఉప్పు వెయ్యి, పుణ్యం లభిస్తుంది. రెండు చిటికలు పసుపు వెయ్యి, గంధం వెయ్యి, తులసిదళం వెయ్యి. ఇవేమీ కుదరదనుకో పదకొండు ఆవాలు వెయ్యి దాంట్లోనూ, దాని పేరు సర్షప స్నానము. అలా చేసినట్టయితే ప్రవహించే నీటిలో స్నానంలాగే ఫలితం వస్తుంది. ఇది విష్ణు ధర్మోత్తర పురాణంలో, మత్స్య పురాణంలో చెప్పిన మాట. అంచేత కార్తీక మాసంలో తప్పనిసరిగా మీరు ఇలాగే స్నానాలు చేయండి, ఫలితం లభిస్తుంది. ఇది కార్తీక పురాణం రాసేవాళ్ళు ఇది మాత్రం చెప్పటల్లా, ఓపికలు ఎక్కడున్నాయి అన్ని గ్రంథాలు చదవడానికి. ఇది విష్ణు ధర్మోత్తరంలో ఉంది, అలాగే అగ్ని పురాణంలో ఉంది, వాయు పురాణంలో కూడా ఉంది. ఇది విశేషం. అందుకనే ఆడపిల్లలు కూడా భాగవతంలో అక్కడ కాళింది మడుక్కెళ్ళి బట్టలన్నీ పక్కన పెట్టే పెట్టి ఇలా ఇలా అనుకుంటూ జలకాలాటల్లో అని పాటలు పాడారు వాళ్ళు. అది కారణం అన్నమాట. అందుకని కార్తీక మాసంలో ప్రవహించే నీళ్ళలో స్నానం చేయడంలో అంతరార్థం ఇది. ఇది ఉత్తప్పుడు చేయాలి, కార్తీక మాసం ప్రత్యేకించి. స్వస్తి.